Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో మళ్ళీ ఉత్కంఠ అయితే పెరుగుతోందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో అయితే దాడి ప్రారంభించారండి. ముఖ్యంగా జగన్ ఆరోపణల ప్రకారం ఈ ప్రభుత్వం ప్రజలకే కాకుండా ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు, రైతులకు, పేద వర్గాల వంటి వర్గాల వారి సమస్యలను పూర్తిగా విస్మరించిందని చెప్పి అన్నాడు. అయితే ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మాటలకే పరిమితం అయ్యాయి. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వాగ్దానాలను మర్చిపోయి ప్రజల నమ్మకాన్ని మోసం చేశారు అని చెప్పి జగన్ తీవ్రంగా విమర్శించారండి. ఇక ముఖ్యంగా జగన్ వరుసగా పార్టీ సమావేశాలు నిర్వహిస్తూ రాష్ట్రంలోని రాజకీయ, ఆర్థిక పరిస్థితులపై వైఎస్ఆర్సీపీ నాయకులకి దిశానిర్దేశం అయితే చేస్తున్నారండి. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలు, పెండింగ్ డిఏలు, పిఆర్సీ, ఐఆర్, పెన్షనర్ల హక్కులు వంటి అనేక అంశాలపై స్పష్టమైనటువంటి ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా మా పాలనలో అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఇంటీరియర్ రిలీఫ్ అయితే ఇచ్చాము, పిఆర్సీ కమిషన్ కూడా ఏర్పాటు చేశాం. కానీ ప్రస్తుత ప్రభుత్వం మాత్రం ఐఆర్ కూడా ఇవ్వకపోవడమే కాకుండా పిఆర్సీ చైర్మన్ను కూడా తొలగించి కొత్తగా ఎవరిని కూడా నియమించలేదు. ఈ నిర్లక్ష్యమే ఉద్యోగులను తీవ్రంగా నష్టపరుస్తుంది అని జగన్ గారు అయితే వ్యాఖ్యానించారండి. అంతేకాదు, జగన్ మరోసారి సోషల్ మీడియా వేదికగా చంద్రబాబు మేనిఫెస్టోలో ఉన్న హామీలను గుర్తు చేస్తూ ట్వీట్లు అయితే చేశారు. ఎన్నికల ముందు తీపి మాటలతో ఉద్యోగులను నమ్మబలికించి అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని రోడ్డుపైన నిలబెట్టారు. పిఆర్సీ ఇస్తామని, పెన్షనర్లకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు మౌనం వహించటం రాజకీయ మోసం కాకపోతే మరేమిటి అని జగన్ మండిపడ్డారండి. ఇక ఉద్యోగుల ఆశలు గాల్లో కలిసిపోయాయి. జగన్ వ్యాఖ్యల ప్రకారం ప్రస్తుతం 4 డిఏలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. దసరా పండుగకైనా డిఏలు క్లియర్ అవుతాయని చెప్పి ఉద్యోగులు ఆశించారు. కానీ ఇప్పుడు దీపావళి దగ్గర పడుతున్న ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవటం లేదు. ఇది ఉద్యోగులపై చేసిన అన్యాయం అని చెప్పి జగన్ గారు అయితే అనడం జరిగిందండి. అలాగే ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఐఆర్ పెంపు, పిఆర్సీ అమలు, బకాయిల క్లియరెన్సు, అలవెన్స్ రివిజన్ వంటి హామీలలో ఒక్కటి కూడా నెరవేర్చలేదని జగన్ తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. దాదాపుగా 2 ఏళ్లు పూర్తవుతున్న ఉద్యోగులకు ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు కాలేదు. మేనిఫెస్టో ఒక్కసారి చూసుకోండి, ఒక్క హామీ అయినా నెరవేరిందా అంటూ జగన్ గారు అయితే నిలదీయడం జరిగింది. ప్రజాహితం కన్నా రాజకీయ లాభం ముఖ్యమైపోయింది. జగన్ వ్యాఖ్యల ప్రకారం చూస్తుంటే ప్రస్తుత రాజకీయ ప్రభుత్వం రాజకీయ లాభాలకే ప్రాధాన్యత ఇస్తోందని, ప్రజా సంక్షేమం పట్ల ఆసక్తి చూపటం లేదని విమర్శించారండి. ముఖ్యంగా చంద్రబాబు ప్రభుత్వం భూపందేరం మీదే దృష్టి పెట్టి ప్రజల పట్ల ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నారని, కానీ ఆ ప్రేమ కేవలం కపటం నటన మాత్రమే. ఉద్యోగాలు, రైతులు, విద్యార్థులు ఎవరి సమస్యకి పరిష్కారం చూపటం లేదు అని అయితే అన్నారు. ఇక మొత్తానికి ఉద్యమానికి వేదిక సిద్ధమవుతుంది. రాజకీయ వర్గాల అంచనాల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద స్థాయి ప్రజా ఉద్యమానికి సిద్ధమవుతుందండి. జగన్ నేతృత్వంలో ఉద్యోగుల సమస్యలపై, పెన్షనర్ల హక్కులపై, ప్రజా సంక్షేమ పథకాల నిలిపివేతలపై నిరసన కార్యక్రమాలు అయితే ప్రారంభం కానున్నాయి. అయితే పార్టీ వర్గాలు సమాచారం ప్రకారం రాబోయే రోజుల్లో జగన్ రాష్ట్ర పర్యటనలు, ప్రజా సమావేశాలు, దినవారీ దిక్సూచి సభలు నిర్వహించనున్నారు. దీని ద్వారా ప్రజల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ చైతన్యం రగిలించాలనేది జగన్ ప్రధాన లక్ష్యం అండి. ఇక మొత్తానికి ఏపీ రాజకీయాల్లో మరోసారి వాడి వేడైతే పేరిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఉద్యమ దిశగా అడుగులు వేస్తుండగా అధికార పక్షం మాత్రం రక్షణాత్మక వైఖరి అవలంబిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ రాజకీయ సమరం మరింత ఉత్కంఠం రేపే అవకాశం ఉందండి. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకు ఈ రాజకీయాల దుమారంతో దీపావళి కానుకగా ముఖ్యంగా డిఏలు విడుదల చేయడం, పిఆర్సీ అమలు చేయడం జరుగుతుందని చెప్పి కొందరు నేతలైతే చెబుతున్నారు. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకు సహనం అనేది నశించిందని చెప్పాలి. మొన్న విజయవాడ కార్యక్రమం కూడా నిరసనలు తెలపడం జరిగింది. మొత్తానికైతే ఉద్యమాలతో ఉద్యోగులు వారి యొక్క రావాల్సిన హక్కులను సాధించుకోబోతున్నారు. ఖచ్చితంగా ఈసారి దీపావళికి ఇప్పుడున్న సమస్యల్లో అంటే ఒక 12వ పిఆర్సీ డిఏలకు సంబంధించి లైన్ అయితే క్లియర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే 10వ తేదీన ఏపీ మరోసారి ముఖ్యమంత్రి అధ్యక్షతనైతే భేటీ కానున్నారు. ముఖ్యంగా ఈ క్యాబినెట్ భేటీలో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన కీలక నిర్ణయాలు అయితే ఉండబోతున్నట్టు అధికార వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో ఉద్యోగుల తీవ్ర ఆందోళన, ముఖ్యంగా వ్యతిరేకత కూడా ఏర్పడిన నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఆలోచించి ఉద్యోగులకు సంబంధించిన కొన్ని సమస్యలను అయితే క్లియర్ చేయబోతుంది. వాటిలో ముఖ్యంగా 12వ పిఆర్సీ కానీ డిఏ బకాయిలకు సంబంధించి అప్డేట్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా ఇది దీపావళి కానుకగా ఉద్యోగులు తలపెట్టినటువంటి ఈ నిరసనలు ఆపటానికి కూడా ఉపయోగపడుతుంది అని వర్గాలు చెబుతున్నాయండి, రాజకీయ వర్గాలు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.